అందరికీ నమస్కారం. Welcome back to Lavanya bhuvana. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. ఈ వీడియో మేలో తీసింది. మా ఆయన కెన్యా నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ దేవుని దర్శనం చేసుకోవాలని చెప్పి ఆయన వచ్చిన నెక్స్ట్ సండే కోటిలింగాలకు వెళ్ళాము. మేము నలుగురము విత్ డ్రైవర్ పెట్టుకొని వెళ్ళామన్నమాట. దానికి సంబంధించిన వీడియో ఇది. నైట్ పది గంటలకు అట్లా అనుకున్నాం శనివారం నైటు, రేపు పొద్దున దేవస్థానంకి వెళ్దాం కోటిలింగాలకు అనేసి. ఇంకా పొద్దున్న పొద్దున్నే ఐదుకంతా బయలుదేరేసాము. దారి మధ్యలో ఇట్లా రోడ్ సైడ్ ఫుడ్ ఉంటుంది కదా, తింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. భలే బాగుంటుంది ఇట్లా రోడ్ సైడ్ ఫుడ్ అయితే. బూనా పూరి, కళ్యాణ్ వడలు మా ఆయన బాత్ తీసుకున్నారు. వాటిని అన్నిటిని మిక్స్ చేసి నేను నా పొట్టలోకి తోహేస్తూ ఉన్నాను. ఇలా ఫుడ్ అంతా తీసుకుని తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిపోయింది. బెంగళూరు నుంచి కోలారు దగ్గరే మనకి. ఇక మాటలు పాటలు అన్నీ ముచ్చట్లతో బయలుదేరేస్తూ ఉన్నాము. కోటిలింగేశ్వర దేవాలయం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. కోటిలింగేశ్వర దేవాలయం భారతదేశంలోని కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలోని కమ్మసంద్ర గ్రామంలో ఉంది. కమ్మసంద్ర గ్రామాన్ని పూర్వం ధర్మస్థలి అని పిలిచేవారు. ఆలయ ప్రధాన దైవం శివుడు. ఇక్కడ నూట ఎనిమిది అడుగుల భారీ శివలింగం, ముప్పై రెండు అడుగుల అతిపెద్ద బసవన్న విగ్రహం ఉంది. ఈ ఆలయంలోని శివలింగం ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగాలలో ఒకటి. ఇప్పుడు కోటిలింగాల చరిత్రని విందాం. కమ్మసంద్ర గ్రామంలో మంజునాథ శర్మ అనే భక్తుడు ఉండేవాడు. ఇతను ధర్మస్థలిలో శైవ బ్రాహ్మణుల కుటుంబంలో జన్మించాడు. ఇతను మంచి స్వభావాన్ని కలిగి ఉండేవాడు. కానీ నాస్తికుడు. శివుడిని చిన్నప్పటి నుండి అవమానించేవాడు. అతను ఒక కుస్తీ పాఠశాలను నడిపేవాడు. అతను శివుని దైవత్వాన్ని గ్రహించి పరమశివుని గొప్ప భక్తుడు అయ్యాడు. ఒకరోజు భక్త మంజునాథుడు అతని కుటుంబం శివుడిని దర్శించినప్పుడు ఆ ఆలయంలోని దీపాలు ఆరిపోయాయి. దానికి కారణం మంజునాథుడు అని అందరూ తిట్టారు. అప్పుడు ఆ రాష్ట్ర కూట రాజవంశానికి మహారాజు అయిన అంబికేశ్వర వర్మ అక్కడికి వచ్చి ప్రతి దీపం మళ్ళీ ప్రకాశించేలా చేసి తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోమన్నాడు. అప్పుడు మంజునాథుడు వ్యాసమహర్షి స్వరపరచిన మహాప్రాణదీపం అనే భక్తి గీతాన్ని పాడగానే అవి మునుపెన్నడూ లేనంత ప్రకాశవంతంగా వెలిగాయి. అతను తన జీవితకాలంలో శివుడిని కోటిసార్లు అవమానించాడని నమ్ముతాడు. అందువల్ల భక్త మంజునాథుడు మహారాజు అంబికేశ్వర వర్మ ఆధ్వర్యంలో అతని కుటుంబ సభ్యుల సహాయంతో తన పూర్వ పాపాలను వదిలించుకోవడానికి కోటిలింగాలను సృష్టించి వాటిని ప్రతిష్ఠించాడు. అందువల్ల ఆ ఆలయానికి కోటిలింగేశ్వర ఆలయం అని పేరు వచ్చింది. ఆ ఆలయ నిర్మాణాలను స్వయంగా స్వామి సాంబశివమూర్తి పంతొమ్మిది వందల ఎనభైలో నిర్మించారు. ఇది నాకు తెలిసిన కమ్మసంద్రాలో ఉండే కోటిలింగేశ్వర దేవాలయ చరిత్రను నాకు తెలిసినంత జ్ఞానంతో మీకు షేర్ చేసుకున్నాను. నచ్చినట్లయితే మీరు కూడా విని మీరు కూడా తెలుసుకోండి.
తీసుకో చెప్పు. పో. ఏ, నువ్వు పో, నువ్వు పో. మా డాడీ వద్దంటావు చెప్పు. ఇచ్చే ఇచ్చే నూరు రూపాయలు తీసుకో చెప్పు. ఇందా ఓపెన్ చేయలేదు ఇంకా.
ఇంకా దర్శనం చేసుకొని వచ్చి బయట కూర్చొని ఉంటే వాళ్ళ నాన్న బూనమ్మ దగ్గర వంద రూపాయలు ఇచ్చాడు, వెళ్ళి ఒక లడ్డు తీసుకోరా అని చెప్పి. లడ్డు అయితే పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఉంటుంది కదా. బూనమ్మ అయితే వంద రూపాయలు లడ్డు తెచ్చింది. ఇంకా వాళ్ళ నాన్న సీరియస్ అయిపోయాడు, మీ అమ్మ ఎంత ఇచ్చినా అంత ఖర్చు పెట్టేస్తుంది, నువ్వు కూడా ఎంత ఇచ్చినా అంత ఖర్చు పెట్టుకొని వచ్చేస్తున్నావు, ఎందుకు ఇట్లా తయారవుతున్నారు, వంద రూపాయలు లడ్డు ఎవరైనా తెస్తారా ప్రసాదం తినడానికి అని చెప్పి ఇంకా డిస్కషన్స్, తిట్లు పొద్దు పొద్దున్నే గుళ్ళ స్టార్ట్ అయిపోయాయి అనమాట. నేను కూడా ఎప్పుడూ అంతే, ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఫైవ్ హండ్రెడ్ ఖర్చు పెట్టుకొని వచ్చేయడము, వెయ్యి రూపాయలు ఇస్తే వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టుకొని వచ్చేయడము. ఇప్పుడు బూనమ్మని వంద రూపాయలు ఇచ్చాడు లడ్డు తీసుకోరమ్మని, ఆ పిల్ల ఇరవై రూపాయల లడ్డు ముప్పై రూపాయల లడ్డు తెస్తుంది అనుకుంటే పోయి వంద రూపాయల లడ్డు తెచ్చింది. వన్ అవర్ క్లాస్ వినిపించాం వినిపించుకున్నాం బూనా లడ్డు తెచ్చింది దానివల్ల. ఇక వాళ్ళు అక్కడెక్కడ దీపాలు పెట్టకూడదు అని చెప్తున్నారు. ఇక్కడ దీపం పెట్టి హారతిచ్చి తీసుకువెళ్ళి దూరంగా బయట పెట్టేయాలని చెప్పారు. ఇంకా బూనా నేను వెలిగిస్తానని కుతూహల పడుతుంటే తన దగ్గరే ఇచ్చేసాము. ఇక బూనమ్మ దీపం వెలిగించి హారతి అంతా చుట్టేసి తీసుకెళ్ళి బయట పెడుతుంది. ఇంకా మా ఆయన వాళ్ళు వెనకే తిరుగుతున్నారు. అసలు ఆదివారం అయితే ఫుల్ రష్ ఉంటుందని తెలిసిన వాళ్ళు చెప్పారు కోటిలింగేశ్వర దేవాలయంలో, కానీ అంత రష్ ఏం లేదు, ఫ్రీగా ఉనింది. ఎప్పుడో బూనా చిన్నప్పుడు ఒక నైన్ మంత్స్ అప్పుడు వెళ్ళాము. మళ్ళీ కోటిలింగేశ్వరకి వెళ్ళడం ఇదే నెక్స్ట్ టైము. ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అందువల్ల పెయింటింగ్ అంతా వేసినారు. ఆ పెయింట్లో నడుచుకుంటూ వెళ్తే కొంచెం కాళ్ళకు ప్రశాంతంగా ఉండే, మళ్ళీ ఎండలు సుర్రని తగులుతుంది. ఇలా దర్శనము, లడ్డు, తిట్లు, పూజలు, ఫోటోషూట్లు అన్నీ అయిపోయిన తర్వాత షాపింగ్ పైన వచ్చి పడ్డాము. బూనమ్మ ఒక నాలుగు బ్యాండ్స్, బ్యాంగిల్స్ కొనుక్కుంది. కళ్యాణ్ ఏదో ఒక బొమ్మ తీసుకున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్ళిన తర్వాత తప్పకుండా బొరుగులు తీసుకోవాలంట, అది శాస్త్రము ఆచారం అంట. తిన్నా తినకపోయినా బొరుగులు కంపల్సరీ తీసుకోవాలంట. ఇంకా మా ఆయన కొన్ని బొరుగులు తీసుకుంటూ ఉన్నారు.
ఇక అన్నీ సర్ది సదురుకున్న తర్వాత వెళ్దామంటే అంత లోపలే చూడండి చెమటలు అయితే కారిపోతున్నా. మంచి ఎండాకాలం వెళ్ళాం కదా, తట్టుకొని కాలేదు ఎండలైతే. అసలు బెంగళూరులో కూడా ఈ సంవత్సరం వర్షాలు చాలా తక్కువగా ఉన్నింది కదా. ఇంకా బూనా కొనుక్కున్నవి చూపిస్తూ ఉంది. తర్వాత బంగారుపేట పానీపూరి, పానీపూరి మనకి అక్కడే స్టార్ట్ అయిందంట, ఒరిజినల్ పానీపూరి అక్కడే అంట. ఇక వాళ్ళు చెప్తూ ఉన్నారు దాని స్టోరీని. ఇక మా ఆయన అయితే అప్పుడు time eleven eleven o'clock అవుతుంది, ఇప్పటికే రెడీ అయిపోయిందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది మేడం పానీపూరి ఇక్కడ అని చెప్పారు. నిజంగానే చాలా బాగుంది, ఆ టేస్ట్ ఇంకెక్కడ దొరకలేదు, అంత సూపర్గా ఉన్నింది. ఇంకా మళ్ళీ మా జర్నీ కంటిన్యూ అయిపోయింది. మధ్య మధ్యలో నిలుపుతూ ఉన్నాము. ఇప్పుడు ఇక్కడ జాంకాయల కోసమని నిలిపాము. జాంకాయలు ఒక రెండు కేజీలు తీసుకున్నాము. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తాటికాయలకి నిలిపాము. అసలు బోనం ఏదైనా అడిగితే కొనికపోతే అలిగిపోతుంది. ఆ అలకను మానడం కన్నా తను అడిగింది కొనిచ్చేయడం బెస్ట్ అని నా ఫీలింగు. మీ ఇంట్లో కూడా ఇట్లా అలిగిపోయే వాళ్ళు ఉంటే చెప్పండి. ఒక తాటికాయ వంద రూపాయలు అంట, దాంట్లో మూడు నుంజులు వస్తాయి, మూడు నుంజులు వంద రూపాయలంట. ఏందో అసలు ఒక ప్యాకెట్టే ఊర్లో అయితే యాభై రూపాయలు ఉంటుంది, ఇక్కడ మూడు నుంజులు వంద రూపాయలంట. ఇంకా బోనాన్ని సాటిస్ఫై చేయడం కోసం తీసి ఇవ్వాలని చెప్పి ఇంకా ఫిక్స్ అయిపోయి ఇంకా తాటి నుంజుల పైన పడ్డాము. అది నుంజుల స్టోరీ. ఇక అటునుంచి అటే కొద్దిగా ముందుకెళ్తే మా ఆయన వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు పూల తోట వేసినారు. ఆ తోటలో కొన్ని పూలు కోసుకొని ఫోటోషూట్లు అవి చేసేసి వాళ్ళ ఇంట్లోనే భోజనం చేసేసి రిటర్న్ బయలుదేరేసాం బెంగళూరుకి. ఈవినింగ్ సిక్స్కి అంతా రీచ్ అయిపోయాము. అందరూ టైర్డ్ అయిపోయినారు ఎండలో, అందరూ నిద్రపోయి కూడా లేసేసారు. ఫేసులు చూస్తేనే తెలుస్తుంది ఎలా ఉన్నామని చెప్పి. ఇంకా ఇది నాలుగు నెలల తర్వాత ఆయనతో కలిసి దూరం ట్రావెల్ చేసి దేవుడి దర్శనం, తిట్లు, టిఫిన్లు, డిన్నర్లు, ప్రసాదాలు, పూజలు చాలా చాలా జరిగాయి. ఆ వన్ డే భలే మెమొరబుల్ డేగా అనిపించింది, భలే బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం. పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు. అసలు వాళ్ళకి చెప్పలేనంత హ్యాపీనెస్గా ఆ రోజు స్పెండ్ చేసాము, అంత బాగుంది ఆ డే అయితే. ఇది కోటిలింగేశ్వరం గురించి మా ఆయన వచ్చిన తర్వాత వెళ్ళిన ఫస్ట్ ట్రిప్ గురించి ఈ వీడియోలో చెప్పాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఇట్లు Lavanya bhuvana.